అమ్మో, మా మేనేజర్ వచ్చేస్తున్నాడు. అమ్మో, మాయల పకీరు, పరిగెత్తు పరిగెత్తు, దాంకో దాంకో. ఇదిగో అలా గోడ దూకి ఏదైనా సినిమాకి చెక్కి.
మాయల్ పకీర్ అంటే ఎస్వి రంగారావు అండి?
కాదు, సాక్షి రంగారావు. నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా? దాంకోమన్నానా? దాంకో.
దిగినా దూకనా?
అమ్మో వద్దు, గొడవలు అయిపోతాయి. ఇప్పుడు ఎలా రా దేవుడా, వాడు ఇల్లంతా వెతికేస్తాడే.
నేను మీ పక్కవాటలో కాపురం అని చెప్పండి.
ఆహా, brilliant brilliant, thank you thank you. చూడు, మీ అమ్మ నువ్వు గట్రా వేరు, నేను మా నాన్న గట్రా వేరు. అల్లుడిని పిలవద్దన్నాను చెప్పు.
అబ్బాయి ఆర్ట్ గారు
అబ్బా,
అరే మీరా, నమస్కారం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
కూర్చుందుకు రాలేదు, ఇక్కడ అరేంజ్మెంట్లు ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాను. ఓ గంటలో మనవరాలు వసుంధర అంటే మా కంపెనీ డైరెక్టర్ ఇక్కడికి వస్తోంది.
ఎందుకు?
అవన్నీ అమ్మాయే చెప్తుంది. సాయంత్రం 4 దాకా ఇక్కడే ఉంటుంది. భోజనాలు, కాఫీలు, టిఫిన్లు సర్వం ఇక్కడే. నువ్వే వండక్కర్లేదు, సమస్తం క్యారేజీల్లో వస్తాయి. నీకు కూడా. రేయ్ రేయ్ రారా. అమ్మాయి ఎక్కడ కూర్చుంటుంది? ఈ వెయిటింగ్ రూమ్ ఒకటేనా, వేరే గది గిది ఉన్నాయా?
వెనక వరండాను, ఆ పక్క పెరడు కూడా ఉన్నాయి. చోటు చాలకపోతే.
ఏమిటా తిక్క మాటలు?
లేకపోతే ఏంటండి, మా ఇంటికి వచ్చి మా మీద జులుం చేస్తారు, ఏదో గవర్నర్ గారు వస్తున్నట్టు.
ఓహో అలాగే, మా అమ్మాయి నీకు గవర్నర్ లాంటిది కాదా? కాదు అను అను
మీరు అనద్దంటే ఎందుకంటానండి, అన్నండి.
అను అనకపో, నాకు అనవసరం. పెద్దమ్మగారు చెప్పమన్నారు, చెప్పాను. ఓ గంటలో వస్తుంది అమ్మాయి.
అయితే అర్జెంటుగా రూమ్ రెడీ చేసేస్తా.
అరే నువ్వా టైపిస్ట్ భామ? నువ్వు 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 ఇక్కడున్నావేమిటి?
మీరిక్కడున్నారేమిటి?
నేను ఇక్కడ లేను, ఉండను, వచ్చాను.
నేను అంతే.
అవును, హాస్టల్ కదా నీ బస?
హాస్టల్లో చాకలి బట్టల్ని చంపేసి చింపేసి పోగులు పెడుతున్నాడు. ఇది మా చుట్టాలిల్లు. శనాదివారాల్లో ఇక్కడే ఉతుక్కుంటాను.
అరే ఎవడు ఆ టింగు రంగడు నీకు చుట్టమా?
చిచి, సారీ. అబ్బే, ఆయనది ఆ వాట, మా చుట్టాలది ఈ వాట.
వాడి గురించి ఏమన్నా సారీ అక్కర్లేదు. నన్ను మించిన మాయల ఫకీర్ వాడే. ఆ కేకేగాడు. ఆఫీసులో మన నీ మీద, పెళ్ళైన పరస్త్రీ మీద వాడు చేసిన జులు. వాడప్పుడే రాళ్లే గది సర్దుకుంటున్నాడు మా వసు కోసం ముస్తాబు.
Sorry sorry.
పర్లే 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 పర్లే, చెప్పేది విను. వాడంటే నీకెంత చిరాకు భయమో నాకు అంతే.
నీకెందుకు భయం?
ఎందుక ఆ పెట్టె దించు చెప్తాను.
ఎందుకో?
వాడు మా వసునే కాదు, దాని తల్లిని తండ్రిని కూడా బుట్టలో వేసుకున్నాడు. ఇది దేవరహస్యం. అమ్మగారేమో పిల్లని అమెరికాలో ఉన్న తన పెత్తమ్ముడికి ఇవ్వాలని, వాడేమో అమెరికా వదిలి రానని, అయ్యగారేమో పిల్లని ఇల్లుని బిజినెస్ని చూసుకునే ఇల్లరికమల్లుడు కావాలని. ఇదే ఘర్షణ. ఆ కేకేగాడు పిల్లని వల్లో వేసుకున్నాడు. ఆవిడ ఇవాళ నుంచి శని ఆదివారాలు ఇక్కడే మకాంట.
అలా.
ఇదో అగ్ని పరీక్ష. ఇందులో వీడు పాస్ అయితే పాస్ అయిపోతాడు గాడిద. అక్కడ అమెరికా అల్లుడు ఇల్లరికం రాను అంటే వీడు బూరెల గంపలో పడ్డట్టే. కోటీశ్వరుడి అల్లుడు వసుకే కాదు, నీకు నాకు కూడా మొగుడవుతాడు. నా బిడ్డలాంటి దాని అని చెప్పాను, కడుపులో ఉంచుకో. కాలు కాలు.
తత్తై 5 8.
95.
Lovely lovely lovely.
Thank you, thank you.
అమ్మో నా నడువురో. హలో. అమ్మా. తువ్వాలు. అమ్మా. అమ్మా. ఏదో ఒక జోకేస్తావుగా, ఏరాదు.
ఇదేమిటి?
నాట్య కవులకు వందనములు.
నాట్య కవులా? వాడెవడు?
మేము ఒట్టి నాట్యం చేస్తాం, పాఠాలప్పు చెప్పినట్టు చేస్తాం. కానీ దానికి కవిత్వం జోడించి బ్యాడ్మింటన్లో భరతనాట్యం, భరతనాట్యంలో బ్యాడ్మింటన్ కలిపి ఇలా జుగల్బందీ చేయటం నేడే చూశాను.
అమ్మో,
జోహార్లు.
<laughs> అదే బాసు కుట్టి పసిపిల్ల కదా, దాన్ని కొంచెం హ్యూమర్ చేద్దామని. <laughs> అమ్మా
Love all. Love 15, love 30, love 40.
అమ్మో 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 అమ్మో.
అయ్యో, నిజంగా నడుం పట్టేసిందా? సారీ, కామెడీ చేస్తున్నారనుకున్నాను.
మరే ఇంతవరకు కామెడీ చేసింది నేను.
ఈ పొరున్ వేదనయుండు ఒక ఫస్ట్ క్లాస్ మరణియుండు.
బామా, don't talk nonsense.
అబ్బా వినండి, దీనికో చిట్కా ఉంది. మా కేరళ భాష సంగుండి మీద నేర్పించారు. నొప్పి చేత్తో తుడిచినట్టు పోతుంది.
కేరళ వైద్యమా? అమ్మో బామా బామా ప్లీజ్ వద్దు వద్దు బామా వద్దు, నా మాట విను బామా, ప్లీజ్ బామా, ప్లీజ్ బామా, బామా ఇదిగో బామా, నా మాట విను, వద్దు, ఇదిగో ప్లీజ్.
ఆగండి, అయ్యో ఉండండి, అబ్బా ఉండండి, ఆగమంటుంటే ఉండండి.
వారే వా, క్యా బాత్ హై, శభాష్. పోయిందే, it's gone, నొప్పి ఎగిరిపోయింది. Thank you Bama, thank you very much, thank.
ఈ చిట్కాలో చిక్కుందండోయ్, నడుం విడితే చేతులు పట్టేస్తాయి. మా సంగుండి గారు వార్నింగ్ ఇచ్చారు,
ఇప్పుడు ఎలా?
డాక్టర్కి చూపించాల్సిందే. అందాక నేను తినిపిస్తాలేండి, రేపు నుంచి నేను ఉండనుగా, మీ బాస్ కుట్టి వచ్చి తినిపిస్తుంది.
నీకు వెనక నుంచి ఎలుకబంట్లో పట్టుకోవడం, గట్టిగా నొక్కడం ఆ సంగుని గాడు ఎలా నేర్పించాడు? నీ మీద చేసి చూపించాడా?
<laughs> నారాయణ.